ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన Ramakatha Rasavahini పన్నెండవ ప్రకరణము, అరణ్యమునకు ప్రయాణము, ముప్పై ఆరవ రోజు. ప్రయాగ స్నానమును ఆచరించి ముని అనుమతి తీసుకుని సీతారామలక్ష్మణులు గుహునితో కూడి వనమునకు ప్రయాణమైరి. భరద్వాజుడు తన ఆశ్రమము వీడి ప్రయాగ వరకు వచ్చి రామచంద్రుని కౌగిలించుకుని వీడ్కోలు చెప్పెను. అప్పుడు రాముడు ముని ఆనతిని కోరి, స్వామి, మేము ఏ మార్గమున పోయిన మంచిదో చెప్పుడనెను. ముని అందులకు నవ్వి, రామచంద్ర, నీకు తెలియని మార్గములు ఈ లోకమున లేవు కదా. మాయామానుష వేషధారివై ఇన్ని నాటకములు ఆడుచున్నావు. సరి సరి, అడిగితివి కనుక చెప్పుట నా కర్తవ్యము అని ఋషి శిష్యులను పిలిచి నలుగురిని రామునికి దారిచూపుటికై పంపెను. ఆ నలుగురు ఈ రూపేణ రామచంద్రునితో ప్రయాణము చేయుట ప్రాప్తించినదని లోలోన ఆనందించిరి. ఇది మా పూర్వజన్మ పుణ్యమని తలంచిరి. వారు ముందు దారిని చూపుతూ నడుచుచూ వెళ్ళుచుండా సీత రామలక్ష్మణులు గుహునితో వెనుక నడవదొడిగిరి. ఈ రీతిగా ఋషి శిష్యులు నలుగురు యమునా తీరము వరకు వచ్చి రామచంద్రుని ఆజ్ఞ తీసుకుని వెనుకకు వెళ్ళలేక వెళ్ళవలసి వచ్చిన కదా అని విచారముతో వెనుకకు తిరిగిరి. సీత రామ లక్ష్మణులు ఆ ఋషి శిష్యులను సహాయమునకు ఆనందించి వారిని మనసారా దీవించి పంపిరి. యమునలో స్నానము చేయుటకు సంసిద్ధమైరి. ఇంతలో యమునా తీరమున నివసించు గ్రామ ప్రజలు ఆ సుందర విగ్రహములను చూచి వీరెవరా అని ఆశ్చర్యపడుచు, వీరు ఎక్కడి నుండి వచ్చిరో, వీరి నామధేయము ఏమో అని అడుగుటకు సంకోచించుచు వారిలో వారు గుసగుసలాడుచూ ఉండిరి. సీత రామలక్ష్మణులు ఎవ్వరినీ చూడక వారి కార్యములు వారు ముగించుకుని గట్టునకు వచ్చి గుహుని పిలిచి, నాయనా, నీవు వచ్చి చాలా సమయమైనది. ఇంకా అధిక కాలము మాతో గడుపుట మంచిది కాదు. నీ కర్తవ్యములను నీవు నిర్వర్తించుకొనుట మంచిది. నీవిక గృహమునకు వెళ్ళమని రాముడు సెలవిచ్చెను. ఆ మాటలకు గుహుడు మారు మాటాడలేకపోయినాడు. చిక్కిన చింతామణిని జార విడుచుకుని వారుందురా, నేనెంత దురదృష్టవంతుడినో అని చింతించి రామాజ్ఞను కాదనలేక సీత రామ లక్ష్మణులకు నమస్కరించి వారి పాదధూళిని శిరముపై చల్లుకుని గుహుడు వీడలేక వీడెను. గుహుడు వెళ్ళిన కొంతసేపటికి సీత రామలక్ష్మణులు ప్రయాణమును ప్రారంభించిరి. ఇంతలో నాగలోకమును దేవలోకమును మించినట్లుగా ఒక పెద్ద పట్టణము వారి కంటికి కనిపించెను.
అది ఏమని చింతించుచు పట్టణమును సమీపించిరి. సమీపించుకొలది ఆ పట్టణము యొక్క అందము, దాని చుట్టూ ఉన్న అతి సౌందర్యమైన వనములు వారినెంతో ఆనందమును ముంచెను. దగ్గరకు వెళ్ళగానే అది అమరావతి పట్టణమని తెలిసి మరింత ఆనందించిరి. నిజముగా ఇందులో నివసించువారు సురులే కాని మానవులు కాదని అనిపించెను. పట్టణమును కన్నులు విందుగా చూచుచూ ఒక వృక్షఛాయలో కూర్చున్న సీతారామ లక్ష్మణులను ఆ పట్టణవాసులు అతి విచిత్రముగా చూచుచూ వీరెవరో దేవలోకము నుండి దిగివచ్చిరా అన్నట్లు ఆశ్చర్యపడుచు తక్షణమే పట్టణంలో ప్రవేశించి ఇట్టివారి రాక మన గ్రామమునకెంతో శోభ అని తెలిపిరి. విన్నవారందరూ గుంపులు గుంపులుగా వచ్చి చూచి పాలందించువారు, ఫలములందించువారు, రెప్పవాల్చుకు చూచువారు అనేక విధముల సీత రామ లక్ష్మణులను దర్శించుచు నిలుచునిరి. వచ్చిన వారెవ్వరూ వెనుకకు పోవలేకపోయిరి. పోవుటకే మనసొప్పక నిలిచిరి. అందులో ఒకరు ధైర్యము చేసి ముందునకు వచ్చి సీతారామ లక్ష్మణులను చూచి, అయ్యలారా, మీ చక్కని శరీరములు చూడ రాజపుత్రుల లక్షణములు కనిపించుచున్నవి. అయితే మీరు ఈ సుకుమారితో కూడి పాదచారులై ఈ దుర్గమమైన మార్గమున వచ్చుచున్నారు. పర్వతములు నదులు దాటి కఠిన ప్రయాణము సలుపుచుండుటలో మీరు సామాన్య మానవుల వలె అనుమానపడవలసి వచ్చుచున్నది. సింహములు, పులులు, మదగజములు సంచరించు ఈ కారడవులలో ఈ సుందర సుకుమారితో ప్రయాణము ఎట్లు చేయుచున్నారో అర్థమగుటలేదు. మీకు బంధుమిత్రులెవరూ లేరా? లేక కన్నవారు పెంచినవారైనను లేకపోయిరా? నిజముగా వారే ఉండియుండినా మిమ్మలను వీడియుందురా? మిమ్మల్ని ఇట్లు పంపియుందురా అని అనేక విధముల రామచంద్రుని ప్రశ్నించిరి. ఒక వనిత ముందుకు వచ్చి, ఓ రాజకుమార, నేనొక విన్నపము చేయుచున్నాను. స్త్రీ స్వభావము కనుక అడుగుటకు భయపడుచున్నాను. నా అవినయమును మన్నింపుము. మేము గ్రామస్తులము, మాకు మీ మాటల నేర్పు తెలియదు. మీ దేహములు చూడ కాంతులతో నిండి మరకతమును బంగారమును తమ తమ కాంతులు నెరవు తెచ్చుకున్నట్లు కనబడుచున్నది. ఒకరి శరీరము శ్యామలము, మరొకరి శరీరము గౌరవర్ణము. మీ చక్కదనమునకు కోటి మన్మధులు సైతము సిగ్గుపడగలరు. ఇక ఈ సుముఖి మీకేమవునో తెలియదు. ఆమె సౌందర్యము సాక్షాత్తు రతీదేవి ఉట్టిపడినట్లు కనిపించుచున్నది. ఆమె గుణగణములు వినయ విధేయతలు పట్టిచూడ మాకెంతయో సిగ్గుగా ఉన్నది. కాన మీరు ఎవరో, ఎందు నిమిత్తమై ఇటు వచ్చితిరో తెలిపి మా అనుమానమును తీర్చుడు అని ప్రార్థించెను. ఈ విధముగా స్త్రీ పురుషులు అతి విచిత్రముగా వారలను చూచుచూ వారలను వేయు ప్రశ్నలను వింటూ రామలక్ష్మణులు తమలో తాము నవ్వుకుంటూ ఉండిరి. స్త్రీల వైపు తిరిగి జానకీదేవి, ఓ చెలీలారా, సహజ స్వభావుడును పచ్చని శరీరము కలవాడే లక్ష్మణుడు. అతడు నా మరిది, చిన్నవాడు. ఇక నీలమేఘ ఛాయతో లోకముని మోహింపచేయుచున్న కమలలోచనుడు, నిడుదభుజములు కలవాడు అని రామచంద్రు వైపును తిరిగి అతను నా ప్రాణనాథుడు అని తెలిపి తల క్రిందకి దించుకునెను. అంత మరొక యువతి, అమ్మా నీ పేరు చెప్పరైతిరి కదా అని ప్రశ్నించా తన పేరు జానకి అని చెప్పగనే అక్కడ చేరిన వారందరూ ఒకరి ముఖమును ఒకరు చూచుకుని, అమ్మా పార్వతీ పరమేశ్వరుల వలె మీ దాంపత్యము అనుకూలముగా భూమిని శేషుడు భూమిని ధరించుచున్నంత వరకు ఆచంద్రార్కము సౌభాగ్యవతిగా నుందువుగాక అని ఏకకంఠముతో ఆశీర్వదించిరి. శ్రీరాముడు చేరిన మగవారితో కుశల ప్రశ్నలు సలిపి తమ రాక వనవిహారమనియు ఈ ప్రయాణము మాకు అత్యంత ఆనందముగను సుఖముగను ఉన్నదనియు మాకెట్టి శ్రమలు కూడాను లేవనియు తెలిపి వారలతో సెలవు తీసుకుని తిరిగి వనమునకు ప్రయాణము ప్రారంభించెను. ఇక చేయునది లేక చేరిన స్త్రీ పురుషులు గృహాభిముఖులైరి. సీత రామలక్ష్మణులు ఆ గ్రామస్తులకు స్త్రీ పురుషులు వేసిన ప్రశ్నలను గురించి మాట్లాడుతూ వారిలో వారు ఆ ప్రియుల యొక్క ప్రేమానురాగములను వర్ణించుచు దారిన నడుచుచుండిరి. ఇంతలో సీత మార్గాయాసముచే బడలియుండుట రాముడు చూచి ఒక చల్లని వటవృక్షము క్రింద విశ్రమించెను. ఆ వృక్షమునకు సమీపమున చల్లని ప్రవాహము కలదు. తదుపరి లక్ష్మణుడు వెళ్ళి కొన్ని ఫలములను ఏరుకుని రాగా వాటిని మువ్వరు భుజించి క్రిందనే విశ్రమించిరి. ప్రాతకాలమున లేచి స్నాన సంధ్యాదులు పూర్తిగావించి ప్రయాణము సాగించిరి. దట్టమైన అరణ్యము, భయంకర పర్వతములు, సెలయేళ్ల భయంకర శబ్దముతో ఉన్న ఆ అరణ్య గర్భమున చేరిరి. అక్కడ కొంత దూరంలో ఒక సుందరమైన పూల మొక్కలతో ఒక ఆశ్రమము కనిపించెను. దాని దగ్గరకు అతివేగముగా నడిచిరి. అది వాల్మీకి ఆశ్రమము. ఒకవైపున ఎత్తైన పర్వతము, మరొక వైపున లోతైన ప్రవాహము. ఈ రెండిటికి మధ్య సుందరమైన ఆశ్రమము అతి శోభాయమానముగా ఉండెను. మనోహరముగా ఆ ఆశ్రమమును చూచి సీత ఎంతయో ప్రశాంతముగా తన హృదయము చల్లబడినట్లు భావించెను.
వారు ఆశ్రమ తోటలో చేరిరన్న వార్త శిష్యుల ద్వారా విని వాల్మీకి లో నుండి బయటికి వచ్చెను. వచ్చిన ఋషిని సీతారామలక్ష్మణులు చూసి నమస్కరించిరి. ఋషి కూడా పాత పరిచయము కలవారి వలె చెంతకు వెళ్ళి రాముని కౌగలించుకుని లోనికి మువ్వురిని ఆహ్వానించెను. ప్రాణప్రియుడగు రాముని, లక్ష్మణుని, సీతను సుఖాసనములపై కూర్చున్నబెట్టి కందమూల ఫలములను తెప్పించి వారి మువ్వుర ఎదుట పెట్టించెను. సీత, రామ, లక్ష్మణులు వాల్మీకి ముని కోరికను అనుసరించి వాటిని భుజించి సంతోషించిరి. వారు ఎదుట కూర్చుని భుజించుచుండా వాల్మీకి మహర్షి కన్నుల కరువు తీరా రామచంద్రుని చూచుచూ తనలో తాను అంతులేని ఆనందము పొందెను. చిరకాల వాంఛ నెరవేరనని ముని లోలోన పరమానంద భరితుడయ్యెను. రామచంద్రుడు అతి వినయమున మునీశ్వరునితో ఇట్లు విన్నవించెను. మునీంద్ర, మీరు త్రికాల జ్ఞానులు. నేను ఏ కారణముచే ఈ అరణ్యమును ప్రవేశించితునో మీకు కరతలామలకమే అయినను నా కర్తవ్యమును నేను నెరవేర్చుకొనుట నా ధర్మమని రాణి కైకేయి తనను వనమునకు పంపిన విషయమును, తండ్రి యొక్క వాగ్దానమును, భరతుని రాజ్యపట్టాభిషేకమును మొదలైన విషయములను వరుసగా విన్నవించెను. ముని చిరునవ్వుతో తన ఆనందమును వెల్లబుచ్చి, రామా, వారి కోరికలు ఏ రీతిగా నెరవేరునో అటులనే నేడు నా కోరిక కూడా ఫలించెను. మా తపస్సు నేటికి పండెను. కైకకు మా కృతజ్ఞతాపూర్వకమైన ఆనందమును అందింతుము అని మాటలను ముగించి కన్నులు మూసుకుని తనలో తాను పొంగిపొరలు ఆనందమును అణగద్రొక్కుని ఆనంద బాష్పములను నేత్రముల నుండి రాల్చెను. శ్రీరాముడు, స్వామి, మీ ఏ స్థలమున మమ్ము నివసింపుమని తాము ఆజ్ఞ చేసినా ఆ స్థలమును మేము నివసించెదము. ఎవ్వరికీ బాధ కలుగక, ఋషులకు ఎట్టి ఇబ్బందిని చేకూర్చక, కష్టనష్టములు వాటిల్లకుండా ఈ సంగతులను తాము విచారించి మాకు యోగ్యమైన స్థానమును తెలుపుడు. అక్కడ ఒక పర్ణశాలను ఏర్పరచుకుని కొంతకాలము గడుపుదుము అని నిర్మలాంతఃకరణముతో పలికిన ప్రియవచనములను ముని విని రామునితో ఇట్లు చెప్పెను. ఓ రామ, నేను ధన్యుడను. నీవు రఘుకులమునకు సేతువు వంటివాడవు. నీవు ఎందులకిట్లు పలుకుచున్నావు? నీవు వేదమార్గములను పాలించువాడవు, రక్షించువాడవు. జానకి నీ మాయ. నీ ఇచ్ఛానుసారము ఆమె జగత్తుల సృష్టి స్థితి సంహారములు చేయుచుండును. చరాచరములు ఆధారభూతుడు, సహస్ర శిరస్సులు గల ఆదిశేషుడే లక్ష్మణుడు. ధర్మ సంస్థాపనకై దేవతల మనోభిష్టమును సాధించుటకు మీరు ఈ రూపమును ధరించితిరి. రాక్షస హృదయాలను త్వరలో హతమార్చుదురు.
సాధుత్వమును పోషింతురు. ఓ రామా, ఈ లోక వ్యాపారమునకు నీవు సాక్షిభూతుడువు. జగత్తు దృశ్యము, నీవు సాక్షివి. దేవతలు సహితము నీ తత్వమును గుర్తించలేరు. ఇక సామాన్యులు నిన్ను తెలుసుకొనగలరా? ఎవరికి నీ వరప్రసాదమైన జ్ఞానము లభించునో వారే నిన్ను తెలుసుకొనగలరు. నిన్ను తెలుసుకునిన వారే నీ సామీప్యమును పొందుదురు. నీకు వికారములు లేవు. దేవ సజ్జన హితార్థము నీవు మనుజ రూపమును ధరించి సాధారణ రాజువలే మాటలు చెప్పి చర్యలు చేయుచున్నావు. నీ చర్యలు చూచి మూర్ఖులు మోసపోవుచున్నారు. నీవు చెప్పిన ప్రకారము సంచరించెదవు. నీ మాటలకు క్రియలకును భేదము లేదు. నీ వాడించు ప్రకారము మేము ఆడువారమే కాని నిన్ను ఈ రీతిగా చేయుమని, ఈ స్థానమందుండమని శాసించువారెవ్వరు? రామా, మాటలతో మునులను సహితము మాయలో త్రోయుచున్నావా? ఏమీ నీ లీల, ఏమీ నీ నటన? నీవు కపటనాటక సూత్రధారివి. నివాసయోగ్యమగు స్థలమును చూపమని తెలుపుమని నన్ను నీవు కోరుటలో ఉన్న అర్థమేమో బోధపడుటలేదు. నేను ఏ స్థలమును చూపించగలను? నీవు లేని స్థలము ఒక్కటి కలదా? దీనికి జవాబు తెలుపుము. అట్టి స్థలముండినా తప్పకనే చూపుదును అని రాముని చూచుచూ ఆనందముతో స్తంభించిపోయెను. ఇట్లు పలికిన మునీశ్వరుని ప్రియవచనములను రాముడు విని లోలోన నవ్వుకొనెను. పునః మహాముని మందహాసముతో మృదుమధుర వాక్యములు చెప్పనారంభించెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.